పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జాతీయ కాంగ్రెస్ కమిటీ విజయ్ దివస్ కు పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా శనివారం రాత్రి మంచిర్యాలలోని మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు నివాసం నుంచి బెల్లంపల్లి చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అంకం నరేష్, రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతులకు పోరాటానికి తలవంచి నూతన చట్టాలను వెనక్కి తీసుకుందని అన్నారు. ఒక రకంగా రైతులు సాధించిన ఘన విజయం వారు అభివర్ణించారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒంటెద్దు పోకడలకు పోకుండా ప్రజల అభీష్టం మేరకు నిర్ణయం తీసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుద తిరుపతి, డీసీసీ ఉపాధ్యక్షులు Chinta Ashok, S S A president Ramagiri Manish, youth Congress జిల్లా అధ్యక్షులు సంపత్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు Salla Mahesh, municipal deputy floor leader Sanjeev Majeed, Naspur పట్టణ అధ్యక్షురాలు ఆడిపు శ్యామల, లక్షెట్టిపేట పేట అధ్యక్షులు ఆరీఫ్, లక్షెట్టిపేట మండల అధ్యక్షులు Ramesh, Nukala Ramesh, Chilumulu Shankar, Mahender, Raghunath Reddy, block Congress vice president Odde Rajamouli, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రైతు అమరవీరులకు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కొక్కిరాల ప్రేమ్సాగర్ గారి నాయకత్వం.
నాయకత్వం, ప్రేమ్ సాగర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సంవత్సర కాలం పాటు ఏదైతే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలను, నల్ల చట్టాలను ఇలా పారిశ్రామికవేత్తలకు, పెత్తందారులకు భారతదేశ రైతాంగాన్ని వాళ్ళను తాకట్టు పెట్టడానికి ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో ఆ నల్ల వ్యతిరేక చట్టాల కోసం ఈరోజు చాలామంది రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఒక సంవత్సర కాలం పాటు పోరాటం చేసి ఆ రోజు నుండి నే నిన్న రద్దు చేసేంత వరకు కూడా వాళ్ళు నిరంతరం పోరాటం చేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేకత విధానాలను నిజంగా రైతులు వారి యొక్క గుండె ధైర్యానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చేతులెత్తి జోహార్లు తెలియజేస్తున్నాం వాళ్ళందరికీ. నిజంగా వారు చేసినటువంటి పోరాట స్ఫూర్తితోటే ఈరోజు మోడీ ప్రభుత్వం దిగివచ్చి ఇవాళ చట్టాలను రద్దు చేయడం అనేది చాలా శుభ పరిణామం. ఇకనైనా మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరిగా నర్ల రైతులను చిన్న చూపు చూసుకుంటూ మీరు తీసుకొస్తున్నటువంటి చట్టాలను ఇక ముందు ఎలాంటి వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చినా ఈ పరిస్థితి తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సుమారుగా ఏడాది కాలి ఏడాది కాలం పాటు ఈ భారతదేశంలోని అరవై రెండు కోట్ల మంది ప్రజల విజయంగా ఇది వాళ్ళు చేసినటువంటి పోరాట విజయంగా అరవై రెండు కోట్ల రైతాంగానికి దక్కుతున్నటువంటి విజ ఈ విజయాన్ని మేము చాలా గొప్పగా గర్విస్తున్నాం వాళ్ళు సాధించిన విజయానికి. మరి గతంలో కూడా ఈ ఈ రైతు వ్యతిరేక చట్టాల కోసం ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన, సూర్యకమ్మ గారి నాయకత్వాన మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మంచిర్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్నో రకాల పోరాటాలు చేసినాం. వారి పోరాటాలలో మేము కూడా పాల్పంచు పాల్పంచుకున్నందుకు మేము కూడా గర్వపడుతున్నాం. ఇకనైనా కూడా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని రైతుల పక్షాన నిలవాలని చెప్పేసి, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం రైతుల నడ్డి విరిచే చట్టాలను తీసుకొచ్చిన సందర్భం పెద్దలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వాన పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు మా ప్రియతమ నాయకులు పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఉత్సాహ రైతు విజయ దీక్ష ఈరోజు చేయడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరిని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ మా ఇక్కడ మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు అనుకోండి, రాష్ట్రంలో ఏ రేవంత్ రెడ్డి అనుకోండి, నిరంతరం పోరాటం చేస్తున్నారు. ఈరోజు ఈ నల్ల చట్టాలను కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కేంద్రం దిగాచి రైతు చట్టాలను మూడు చట్టాలను రద్దు చేసిందంటే పద్నాలుగు నెలల నుంచి నిరంతరం పోరాటం చేస్తున్న రైతులకు ఈరోజు అరవై రెండు వేల కోట్ల ప్రజలు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే నిజంగా దేశ రైతులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు రైతులకు న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమని చెప్పక తప్పదు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చేష్టలు అందరూ గమనిస్తున్నారు. మోడీ గారు మీ ఖబర్దార్, మీరు తీసుకునే నిర్ణయాలు కానివ్వండి, ఇక్కడ చేస్తున్న రాష్ట్రంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలు ఈ దొంగ దొంగసాటు దీక్షలకు ఇది మేము కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే రైతులు ఏడు వందల మంది రైతులు చనిపోతుంటే ఏడు వందల మంది శవం మీద ఈరోజు నల్ల చట్టాలను రద్దు చేసిండు. ఈరోజు ఇలాంటి ఇలాంటి పరిపాలన మేము ఇంతవరకు చూడలేదని ప్రజలు ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి, అట్లే రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి. ఈరోజు రాష్ట్రంలో అనుకోండి, కేంద్రంలో అనుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజలకు అన్ని విధాల మేలు జరిగే కార్యక్రమం. అందులో రైతులకు రాహుల్ గాంధీ గారు చెప్పారు మొదటి ప్రాధాన్యత ఇస్తామని. ఈరోజు ఏదైతే పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కూడా రైతులను వెంటుండి ప్రజలను ఉత్సాహపరచుకుంటా ప్రజలను ఉత్తేజం చేసుకుంటా ముందుకెళ్తున్న నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, ఖబర్దార్, మీ గుండెల్లో రైళ్లు పరిగెట్టాల్సిన పరిస్థితి ఏర్పడతాయి. ఈరోజు రైతుల పాప శాపం తలిగి మీరు